ఆది కాండము 3వ అధ్యాయం 17వ వచనంలో దేవుడైన యెహోవా ఆదాము యొక్క అవిధేయత గురించి ఏమంటున్నాడంటే, నీవు నీ భార్య మాట విని తినవద్దన్న వృక్షఫలం తింటివి కనుక నీ నిమిత్తం నేల శపించబడింది, మరణం సంభవించింది అంటున్నాడు. అయితే యేసుక్రీస్తు యొక్క ఒక్క విధేయత, శిలువలో అణు అణు రక్తం ప్రోక్షించినప్పుడు తండ్రి నీ చిత్తము నేల నెరవేరును గాక అనే విధేయత చూపడం వలన అనేక మందులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. అయితే ఈ దినమున ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరములను రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును అనుభవించిన తర్వాత మరలా తప్పిపోయి దేవుని సిలువ వేచు బాహాటముగా యేసు ప్రభుని అవమానపరచుచున్నావేమో. అయితే బాప్తీసం తీసుకొని ప్రభు బలలో పాల్పొంది ఏ విషయంలో తప్పిపోయి అవిధేయత చూస్తున్నావు? ఇతరుల్ని దూషించి ద్వేషించి కలహాలు పడి, లేకపోతే శరీర వ్యసనాలు కప్పచెప్పా, లేకపోతే ధనఘనతలో నీ చిత్తం అనుకొని యేసుక్రీస్తు ప్రభుకి వ్యతిరేకంగా అవిధేయత చూపించి సెలవు వేయుచున్నావు. ఒక్కసారి సరి చేసుకో.